క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. మార్కు రాసిన సువార్త పదో అధ్యాయం ఆరో వచనం. సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగజేసెను. ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును. వారిద్దరూ ఏక శరీరమై ఉందురు గనుక వారిక ఇద్దరుగా నుండక ఏక శరీరముగా నుందురు. కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని వారితో చెప్పారు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఒక సేవకుని భార్య ఎలా ఉండాలి, ఒక సేవకుని భార్య లక్షణాలు ఎలా ఉండాలి. సేవకుని భార్య లక్షణాలు అంటే సేవకుడు అంటే ఏం చేసేవాడు? ఇప్పుడు ఈ రోజున ఆ బైబుల్ గ్రంథంలో కానీ మనకు ముఖ్యం ప్రాధాన్యమైంది ఏంటంటే బైబుల్. బైబుల్ గ్రంథంలో కానీ లేకపోతే యూట్యూబ్లో కానీ ఇంకా నెట్లో కానీ ప్రతి ఒక్క చాట ఎక్కడ కొట్టినా కానీ వచ్చేస్తుంది. ఈ రోజున వాక్యం అనేది ఒక వ్యక్తి చెబుతున్నారంటే ఆ వ్యక్తి వినాలి అని అంటే ఎలా వింటారంటే బాగా ఫేమస్ అయితేనే వింటారు. ఒక వ్యక్తి వాక్యం చెప్పాలంటే యూట్యూబ్ స్టార్ అయి ఉండాలి, లేకపోతే సమాజంలో గొప్ప పేరు ఉండాలి, అధికారం ఉండాలి. ఇవన్నీ ఉంటేనే కానీ ఒక వ్యక్తి వాక్యం అనేది వింటారు. మామూలు వ్యక్తులు వాక్యం అనేది వినరు. ఇప్పుడు బయట లోక సంబంధంగా ఉన్న వాళ్ళ పరిస్థితి అంటే ఇప్పుడు హీరోలు, సినిమా హీరోలు వాళ్ళు అంటారు. వాళ్ళు పెద్ద పెద్ద మూవీ అదే స్టార్లు ఉంటారండి. వాళ్ళు తీసిని ఇంకా చిన్నవాడు తీసిని పెద్దాటికే వెళతారు. చిన్నాటి చూడాలంటే చూడరు. ఇది లోకంలో జరిగేది. వాక్యం విషయానికి వచ్చేసరికి కూడా మనిషి మనిషి ఎలా తయారైపోతారంటే, ఎలా ఉంటారంటే, వీళ్ళందరూ ఎవరనంటే మళ్ళీ క్రైస్తవులే, క్రీస్తుని నమ్ముకున్న వారే. వీరే వాక్యం వినే విషయానికి వచ్చేసరికి ఎవరు చెప్తే వాళ్ళు వినరు, ఇప్పుడే వచ్చిన వాళ్ళు చెప్తే వినరు, సంఘం లేకపోతే వినరు. సంఘం ఒక వంద రెండు వందల మంది ఉండాలి, కారు ఉండాలి, కోటు ఉండాలి, ఇవన్నీ ఉండాలి. అదేవిధంగా సేవకుని కుటుంబంలో కూడా సేవకుని భార్య ఈ రోజున, ఆ రోజున చూస్తే గ్రంథంలో ఆ రోజైనా ఈ రోజైనా ఎప్పుడైనా దేవుడు చెప్పింది నిజం, కరెక్ట్. ఆ రోజున జరిగిన విషయాలు రాపించారు. ఈ రోజు జరిగిపోతున్న ఎలా ఉండబోతుందో ఏంటన్నది కూడా అన్నీ రాపించారు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అప్పుడు అన్ని విధాలుగా దేవుడు రాపించారు. ఆ రోజున ఉన్న సేవకుని భార్య ఏ విధంగా ఉన్నారు? ఒక సేవకుని భార్య అంటే ఆ రోజున ఎలా ఉన్నారు, ఆ రోజున ఎలా ఉన్నారు అని అంటే అబ్రహాం గారి గురించి చూస్తే అబ్రహాం గారి భార్య అబ్రహాం గారిని ఏమని పిలిచింది? నా యజమానుడా అని పిలిచింది. ఆమెను గురించి బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ ఆమె గురించి చాలా సందర్భాలు రాయబడ్డాయి. ఎందుకని రాయబడ్డాయి అంటే ఆమె ఒక్క తగ్గింపు. భర్త ఏ మాట అయితే చెప్పిండో ఆ మాటకు ఆమె మేరలేదు. అబద్ధం చెప్పమంటే అబద్ధం చెప్పింది. పలానా చాటకి రా అంటే ఆమె వెళ్ళింది, నేను రాను అంది. ఆమె మళ్ళీ ఒక విధంగా బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్పిన విషయం, ఆమె చాలా అందమైన ఆమె అంట. అంత అందం ఉన్న ఆమె తన ఎమ్మట రావాలంటే అసలు ఒక్కసారి ఆలోచించండి. మళ్ళీ చెప్పిన మాటకు ఆమె దాటలేదు. అలాంటి ఆమె ఆమె జీవితంలోనే ఆమె గురించి జరిగిన విషయాలు బైబిల్ గ్రంథంలో చాలా విధంగా రాపించారు. అంటే ఒక సేవకుని భార్య సేవ నిమిత్తం సేవకుడు వెళుతూ ఉంటే భార్య ఏం చేయాలి? వెంటనే వెళ్ళాలి. ఎందుకు అని అంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని చెప్పారు. ఇద్దరు వెంట నేను ఉంటాను అని చెప్పారు. ఇద్దరు ఏకీభవించి భూమి మీద ఏకీభవించి ప్రార్థన చేస్తే నేను వింటాను అని చెప్పారు.
ఏదైనా అడిగినప్పుడు ఇద్దరు కలిసి అడిగినప్పుడు అది జరుగుతుంది అని చెప్పారు. ఇలా చాలా సందర్భాలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. అందుకనే వాక్యం తెలిసిన వారు, వాక్యం చదివే వారు, వారు సేవ విషయంలో సేవకుడికి ఎంత సహాయం చేస్తుందంటే భార్య, ఇక నా బ్రతుకు నేను కాదు బ్రతికేది, నా భర్త కాదు బ్రతికేది, ఇక మేము బ్రతికేది క్రీస్తు కొరకే, మేము బ్రతికేది ఇక ఆయన కోసమే బ్రతకాలి. ఒకసారి బైబుల్ పట్టుకున్న తర్వాత సేవలోని వెళుతూ ఉన్నప్పుడు జ్ఞానవంతురాలైతే, వాక్యం తెలిసిన ఆమె, వాక్యం వినే ఆమె అయితే, వాక్యం చదివే ఆమె అయితే సేవ విషయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటుందంటే, సేవకుడు ఆ భర్త అనేకమైన చోటలకు వెళ్ళి సువార్తను ప్రకటించాలి, సంఘం కావాలి, వాటి కోసం నేను ప్రార్థన చేయాలి. తర్వాత సంఘంలోనికి వెళితే సేవకుడికి ఆయన పురుషుడు కాబట్టి ఆయనకు అన్ని స్త్రీ వచ్చి అన్నీ చెప్పుకోవాలంటే భయపడుతుంది. మరి నాకైతే ఆ స్త్రీలు స్త్రీ కాబట్టి మాట్లాడతారు, చెబుతారు, అవి అతనికి చెప్పవచ్చనని ఆలోచిస్తుంది. ఈ విషయం బైబిల్ గ్రంథంలో ఎక్కడుందంటే, జనసమూహం ఉన్నప్పుడు రక్తస్రావం కలిగిన స్త్రీ యేసుక్రీస్తు ప్రభువారు వస్త్రము ముట్టాలి అని అంటే ఈ ఆమె వచ్చి ముట్టింది. అయితే ఆమె విశ్వాసం కలిగి వచ్చి ఆ జనంలో ముట్టింది. ముట్టినప్పుడు ఆమె రక్తధార కట్టింది, ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో నన్ను ముట్టారు అని అక్కడ పేతురు గారు ఆ సమూహం అక్కడ ఆయన చెబుతారు. పేతురు గారు అంటారు, ప్రభువా ఎంతమంది నీ మీద పడుతున్నారు, ఎవరు ప్రభా నిన్ ఎంతమంది నీ మీద పడుతున్నారుగా ప్రభా అన్నప్పుడు, కాదు కాదయ్యా నన్ను విశ్వాసంతో ముట్టారు ఎవరు అని అంటే, ఆమె ప్రభువుకి చెప్పుకోవడానికి అంత జన సమూహంలో ఆమె ఎలా వచ్చింది? భయంతోనే వచ్చింది. ఎలా చెప్పాలని. అదే ఒంటరిగా ఉన్నప్పుడైతే ఆయన ప్రభు, దేవుడు, రక్షకుడు చెప్పుకోవడానికి అభ్యంతరం ఏమి ఉండదు. ఇంకో విషయం ఏంటనంటే, ఒంటరిగా పురుషునితోని స్త్రీ సంఘములోనైనా సేవకుడితోనైనా మాట్లాడేటప్పుడు ఇతర జనాలకు అనేకమైన సందేహాలు వస్తాయి.
అలాంటప్పుడు ఎవరు ఉండాలంటే సాటైన సహాయం ఉండాలి, భార్య ఉండాలి. ఈ విషయం ఎక్కడుందంటే యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు సమరయ స్త్రీతో మాట్లాడేటప్పుడు వాళ్ళిద్దరే ఉన్నారు ఒంటరిగా మాట్లాడేటప్పుడు. అప్పుడు శిష్యులు ఎక్కడికి వెళ్ళారంటే తినడానికి తేడానికి వెళ్ళారు. వచ్చిన వచ్చేసరికి ఇద్దరే మాట్లాడుతున్నారు. మాట్లాడే సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారిని శిష్యులు చూశారు కానీ ఒక్క మాట కూడా అడగలేదంట. ఎందుకని అడగలేదనంటే ఆయన రక్షకుడు కాబట్టి, ఆయన క్రీస్తు కాబట్టి. అదే వీళ్ళల్లో ఎవరన్నా అయితే సందేహాలు రావా? ఏంటి ఆమెతో మాట్లాడుతున్నావు ఏంటి? ఆయన రక్షకుడు కాబట్టి, ప్రభువు కాబట్టి ఆయన్నే వాళ్ళు మౌనంగా అలా చూశారు కానీ ఎవరు ఏం మాట్లాడలేదని ఉంటుంది అక్కడ, ఏమి అడగలేదని ఉంటుంది. ఒక సేవకుడు చెబుతుండో, నువ్వు యవనంలో ఉన్నావు, నువ్వు సువార్తలు ప్రకటించేటప్పుడు నువ్వు వెళుతున్నప్పుడు యవన స్త్రీల దగ్గరకు మాత్రం వెళ్ళొద్దు అని చెప్పారు. ఎందుకనంటే నువ్వు యవనంలోనే ఉన్నావు కాబట్టి సువార్త ఆగిపోయిద్ది, ఆటంకం వచ్చింది. సంఘాల్లో చూడండి, సేవకుడికి అన్నీ కూడా చెప్పుకోవాలంటే, ఒక ఆమెలో ఉన్న కొన్ని బాధలు అన్నీ చెప్పుకోవాలంటే ఇతను కూడా పురుషుడే కాబట్టి అన్నీ చెప్పలేరు. అందుకని స్త్రీ సాటైన సహాయంగా ఆమె ఉండాలి. ఎంతో మంది ఎంతో మంది ఎవరైనప్పటికీ ప్రతి ఒక్కరికి కూడా ఉంటారు. ఇంకా కొంతమంది ఏంటంటే ఆ పురుషునికి సేవకునికి ఏమి ఇక మరి ప్రాబ్లమ్స్ ఏం చెప్పుకుంటామని వచ్చేసి అయ్యా ప్రార్థన చేయండి అంటారు. ప్రార్థన ప్రార్థన చేసి పంపించేస్తారు. ఇక అంతే. అర్థమవుతుందండి? సేవకుని భార్య ఒక లక్షణాలు ఏంటంటే ఆమె సేవలోని భర్తను విడిచిపెట్టదు. ఈరోజు ప్రార్థన ఉంది అని ఎవరన్నా చెబితే పా వెళ్దాం పా అనని ముందే రెడీ అవుతుంది, అన్నీ సిద్ధపరుస్తుంది. నాకు అది ఉంది, ఆ పని ఉంది, ఈ పని ఉంది, అది అవలా ఇది అవలా నేను అనదు, వెళ్ళిపోవటమే. ఎందుకు? ఈ లోకం శాశ్వతం కాదు, ఇల్లు శాశ్వతం కాదు, కుటుంబం ఈ ఏవి శాశ్వతం కాదు. క్రీస్తు కొరకు ఒకరిని రక్షించడమే అతి ముఖ్యం. వారికి సువార్తను క్రీస్తుని గురించి చెప్పాలి. ఆమె ఏం చేస్తుందనంటే ఇలా బైబిల్ గ్రంథంలో కొత్త నిబంధనలోని పాత నిబంధనలోని చాలా సందర్భాల్లో చూస్తే ఆమె ఒక సేవకుని భార్య, ఒక విశ్వాసి ఏం చేస్తుందంటే అనేకమైన మందికి ఏం చేస్తుందంటే సహాయం చేస్తుంది. ఎందుకంటే వారిని రక్షించే విధంగా ఇట చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. అదే విధంగా ఆ సేవకుని భార్య గయ్యాళిగా ఉండకూడదు, భర్త మీద తిరగబడే విధంగా ఉండకూడదు. అలా ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఇతను బయటికి వెళ్ళి ఏమీ కూడా చెప్పుకోలేడు. ఇలాంటి సందర్భాల్లో ఏం జరుగుతుందంటే దేవుడే దూరం పెడతాడు. ఎలా దూరం పెడతారంటే బాగానే ఉంటారు, అన్నీ ఉంటాయి, కుటుంబం ఉంటుంది, అన్నీ ఉంటాయి, బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే భార్య భర్త మాట భార్య వినదో అప్పుడు ఈ సేవకునికి ఆమె ఆటంకంగా ఉంది కాబట్టి ఏం చేస్తారు? దూరం పెట్టి ఎల్లు నాయనాక. ఈ విషయం ఎక్కడుందనంటే దావీదు గారు మీకాలు జీవితంలో జరిగిన విషయం. దేవుని పని చేసే విషయాల్లో ఆమె ఏం చేసింది? ఈయన్ని హీనపరుచుకుందంట. నాట్యం ఆడుతూ ఉంటే ఆ దావీదు గారిని హీనపరుచుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఒకటి గోలేక ఏం జరిగింది? ఆమెనే దూరం పెట్టేశారు. ఆమె ఉన్నంతకాలం పిల్లలు లేరు. ఇలా బైబిల్ గ్రంథంలో ఒకటిగా ఉండి ఐక్యత కలిగి దేవుని పనిలో ఉన్న వారికి దీవించబడిన వారు ఉన్నారు. దేవునికి దూరం అయ్యి సేవలో లేకుండా ఇదైపోయి పోయిన వారు ఉన్నారు. అపోస్తలుల కార్యములు ఐదో అధ్యాయంలో అననీయ సప్పీరా కనపడతారు. తర్వాత రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయంలో అకుల ప్రిస్కిల్ల కూడా కనపడతారు. వారేం చేశారు? అకుల ప్రిస్కిల్ల ఒక సేవకునికి ఏం చేశారు వాళ్ళు? ఆ సహాయం చేశారనమాట. అపోస్తులైన పౌలు గారు చెబుతారు, నా ప్రాణములకు నా నా ప్రాణం కొరకు తమ ప్రాణములు ఇచ్చుటకైనను వారు తెగించారు అనని అపోస్తులైన పౌలు గారు చెబుతారు. ఒక సేవకునికి ఎలా ఉండాలని అంటే, ఆ భారీగా ఎలా ఉండాలని అంటే ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి, మంచి ప్రవర్తన ఉండాలి. ఇవి ఎప్పుడు ఉండాలి? నిత్యం ఉండాలి. సమయం దొరికితే సమయం దొరికితే ఇక ఏం చేయాలి? ప్రార్థనే. సమయం దొరికితే వాక్యం చదవడమే. సమయం దొరికితే ఒకరి సువార్త చెప్పడమే. ఇక సేవకుని భార్య అంటే ఇంతే, ఇక ఇక వేరేదేముండదు. పోకిరి మాటలు, ముసలమ్మ ముచ్చట్లు, అల్లరితో కూడిన ఆటపాటలు, లేకపోతే ఇష్టానుసారంగా అస్సలు పొరపాటును కూడా ఉండదు. అలాంటి అలా ఉంటే ఆమె అసలు సేవకుని భార్య కాదు.
మంచి లక్షణాలు కలిగి ఉంటుంది. చాలా మంది స్త్రీలు చూడండి, ఆ రోజునైనా ఈ రోజునైనా దేవుని పని విషయాల్లో, సేవ విషయాల్లో భర్తకు, తర్వాత సంఘ కాపరిగా ఉన్న వారికి ఎంతో సహాయంగా ఉన్నవారు చాలా మంది ఉన్నారు. చాలా మంది గర్వంతో ప్రార్థన చేసుకోకుండా గర్వంతో భర్తకు ఎదురు చెప్పి ఉన్నవారు ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఒక విషయం నేను బయట చూస్తున్న విషయాలు గమనించండి. ఇలా నువ్వు చేస్తూ ఉంటే అది నీ కుటుంబానికి ఆశీర్వాదం అనేది కాదు. ఒకవేళ నువ్వు ఆ కుటుంబంలోని నీ భర్తకు, నీ భర్త సేవకుడైతే నువ్వు అసలు నీ భర్తను లెక్క చేయకోకుండా, నువ్వు ప్రార్థన చేయకుండా, వాక్యం చదువుకోకుండా, నీ ప్రవర్తన సరిగా లేకుండా నువ్వు ఇలా జీవిస్తూ ఉంటే నీ భర్తను దేవుడు తీసేసింది అనుకో. ఇప్పుడు సంఘం ఉంది, ఆత్మీయ వాళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు దేవుడు నీ భర్తను తీసేసాడు. ఇప్పుడు నువ్వు మొత్తం ఎవరి మీద పడుతుంది? నీ మీదే పడిద్ది. ఇప్పుడు ఏం చేస్తావు అప్పుడు? నేను చెయ్యను అంటే కుదరదు. అర్థమవుతుందండి? అప్పుడు నీకు ఒక భారం మొత్తం నీ మీదే పడిపోతుంది. అప్పుడు నువ్వు ఇక కన్నీటితో ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మామూలుగా ఉండదు అనమాట. అర్థమవుతుందండి? దేవుడు ఏదైనా ప్రతి ఒక్కటి కూడా మన మేలు కోరే ఆయన చేస్తారు. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం, దేవుడు సృష్టి ఆదిలోనే పురుషుణ్ణి స్త్రీని ఎందుకు కలుగు చేశారు? వారిద్దరు ఎందుకు ఏకశరీరమై ఉన్నారు? సేవ విషయంలో భర్తకు పురుషునికి ఎన్నో ఉంటాయి. ఏదైనా ఒక ఆలోచన వచ్చినా, ఏదైనా కానీ వచ్చినప్పుడు భార్య ఓర్పు కలిగి సహనంతో ముందుకు తీసుకెళ్ళాలి. కానీ ఆ వెళ్ళకపోతేలే, చెయ్యకపోతేలే, వద్దులే, ఇలా ఇలా సలహాలు చెబితే, ఎలాంటివి చెబితే నీ కుటుంబం ఎలా రక్షింపబడుతుంది? అసలు సేవ గురించి, సంఘం గురించి ఈ రోజున చాలా మందికి, స్త్రీలకు చాలా మందికి తెలియట్లేదు. అసలు అందులో ఉన్న అర్థం ఏంటో, అందులో ఉన్న ఒక విధానం ఏంటో వాక్యం చదివితే అర్థమవుతుంది. అసలు వాక్యం చదివితేగా, వాక్యం వింటేగా. ఈ రోజున ఫోన్లు వచ్చినాయి, ఈ ఫోన్ పట్టుకొని ఇక ఆ ఫోను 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 ఫోన్లో అన్నీ ఏం చూస్తారంటే ఎక్కువగా ఇప్పుడు రీల్స్. ఎట్టా ఎట్టా హింతే, ఇక హింతే ఎట్ట అంటమే రీల్స్ అనమాట.
ఒక వాక్యం స్టేటస్ పెడదామే, ఒక వాక్యం చెబుదామే, ఇలాంటి ఏమీ ఉండవు. నీ కుటుంబానికి, నీ కుటుంబాన్ని చేతులారా నువ్వు తీసుకెళ్ళి ఎక్కడ పెడుతున్నావో తెలుసా? సాతాను చేతిలో పెడుతున్నావు. నీ భర్త కోసం ప్రార్థన చేయకపోతే తాను ఏదో శోధనలో పడిపోతాడు. ఏదో శోధనలో పడిపోతే, లోకానికి వెళ్ళిపోతే నీ కుటుంబం ఏమైపోతుంది? సేవ లేకుండా ఉన్నప్పుడు సేవ వదిలితే దేవుడు ఏం చేస్తారో ఒక్కసారి ఆలోచించండి. కుటుంబంలో దీవెన ఆశీర్వాదం కావాలి అంటే ప్రార్థన ఉండాలి. తర్వాత నీ భార్య ఆ దేవునిలో ఉన్నప్పుడు, సేవ చేస్తూ ఉన్నప్పుడు, ఎవరికన్నా చెబుతూ ఉన్నప్పుడు భర్తగా నువ్వేం చేయాలి? ఆమె ఆమెకు సహకరించాలి, ఆమెకు సహాయం చేయాలి, ఆమె కోసం ప్రార్థన చేయాలి. ఇస్సాకు చేసిండు, యాకోబు చేసిండు, చాలా మంది వాళ్ళ గర్భఫలం లేనప్పుడు ప్రార్థన చేశారు, ఇప్పుడు గర్భఫలం వచ్చింది. ఇలా దేవుని పని విషయాల్లో సహాయం చేయాలి. నీ భార్య ఒక సేవకునికి, అంటే సంఘ కాపరిగా ఉన్న వారికి, ఒక సేవకునికి ఆతిథ్యం ఇచ్చే విషయాల్లో ఆమె ఇద్దామన్నప్పుడు నువ్వు సహాయం చేయాలి. షూనేమీరాలు అలాగే చేసింది. మా అయ్య మన ఇంటికి వచ్చు వస్తూ పోతున్న ఆయన ఎవరు? దైవజనుడు అనని ఆమె చెప్పింది, భర్త కాదనలా. ఇలా దేవుని పని విషయాల్లో భర్త భార్య ఇద్దరు కలిసి దేవుని పని చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోజున శిష్యుని ఇద్దరిద్దరుగా పంపించారు. పాత నిబంధనలో ఇద్దరిద్దరుగా వెళ్ళారు. ఈ రోజున ఎక్కడికైనా కానీ ఎక్కడికైనా చూడండి, ఒక ఎక్కడికో కాదండి, ఒక ఫంక్షన్కి ఒక్కళ్ళే వెళ్తే, పురుషుడైనా స్త్రీ అయినా వెళ్తే ఏమంటారు? ఏడమ్మా నీ భర్త, ఏ అయ్యా నీ భార్య ఏది, ఆమె ఏదంటారు. అంటే ఒకళ్ళు కనపడితే ఇంకొకళ్ళు లేరని అడుగుతారు. దేవుడు అడగడా? ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఎన్ని విషయాలున్నా, ఎన్ని పనులున్నా, ఏదైనా కానీ సేవే ముఖ్యం, సేవే ముఖ్యమండి. నువ్వు దేవుని పనిలో ముందుకెళితే దేవుడు అన్ని విషయాలు నీకు సహాయం చేస్తాడు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇంకా మీకు విషయాలు కావాలంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదివితే సేవకుని భార్య ఎలా ఉండాలో, ఎలా ఉండాలో బైబిల్ గ్రంథంలో ఉంటుంది. దావీదు గారికి మీకాలు తర్వాత బత్షెబ ఆమె వచ్చిన తర్వాత ఆమె ఎంత ఓర్పు కలిగి ఉందో, ఆమె ఎంత సహనం కలిగి ఉంది.
ఆమె అంత ఓర్పు సహనం కలగటం వలన తమ కొడుకుని రాజుని చేసుకుంది సొలొమోను గారు. ఇలా చాలా మంది ఉన్నారు, గర్వంతో ఉన్నారు ఉన్నారు దీర్ఘశాంతంతో కలిగిన వారు ఉన్నారు, ఓర్పు కలిగిన వారు ఉన్నారు. చాలా విషయాలు ఉన్నాయి. ఇవన్నీ నేను చెప్పే విషయాలు కాదండి, ఇవన్నీ గ్రంథంలోనే ఉన్నాయి. ప్రతి ఒక్కటి గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం బ్రతికిన క్రీస్తు కొరకే బ్రతకాలి, చనిపోయిన క్రీస్తు కోసమే చనిపోవాలి. ఈ లోకంలో ఎన్నో పనులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి, చాలా ఉంటాయి. కానీ మనం బ్రతకవలసింది ఎవరి కోసం అంటే దేవుని కోసమే బ్రతకాలి. ఆయనతోనే మనం ఉంటాం కాబట్టి. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ఈ రోజున భర్త భార్య ఇద్దరు కలిసి దేవుని పనిలో ఉంటే పిల్లలు కూడా ఉంటారు, వాళ్ళు దీవించబడతారు, ఆశీర్వదింపబడతారు. ప్రతి ఒక్కరు బాగుండాలని యేసుక్రీస్తు ప్రభువును కోరుకున్నారు. లోకానికి వచ్చి మనందరి కోసం ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.